అందరూ ఓపెనమ్మా, అందరూ రూపాయల.
గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో భారీ స్థాయిలో చేరుతున్నటువంటి వారికి స్వాగతం సుస్వాగతం.
అయితే ఇల్లు లేని పేదలకి ఇల్లు కట్టేదానికి రెండు సెంట్ల స్థలాన్ని అందిస్తారమ్మా. రెండు సెంట్ల స్థలాన్ని అందిస్తారు. ఎందుకంటే రెండు సెంట్ల స్థలం అయితేనే మనకు సరిపోతుంది తల్లి. ఈరోజమ్మా ఇల్లు చూశారు. ఈరోజు ఐదేళ్ల ముందు చంద్రబాబు నాయుడు కడితే ఐదేళ్లు ఇవ్వకుండా దాన్ని శిథిలావస్థ తెచ్చి ఈరోజు అందిస్తే లబ్ధిదారులు ఆశగా అక్కడికి వెళ్ళి ఆడ పరిస్థితి చూసి ఆ పట్టాలు చించేసి వాళ్ళ మొహాన్ని కొట్టేసి మీ ఇలాంటి చెత్త ఇళ్ళు మాకొద్దు, ఇలాంటి ప్రభుత్వం మాకొద్దని మాట్లాడిన పరిస్థితి. ఎందుకంటే ఐదేళ్ల ముందు చంద్రబాబు గారు కట్టారు, ఐదేళ్ల ముందు కట్టారు. కేవలం చంద్రబాబు గారు కట్టారని చెప్పని కసిగా ఐదేళ్లు దాన్ని పాడు పడేసి మనం ఇల్లు కడతామమ్మా. రోజు ఇల్లు ఊడ్చుకుంటూ ఉంటే, మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఉంటుంది, లేకుంటే ఇల్లు ఏడుంటాయి తల్లి. ఐదేళ్ళు శిథిలావస్థలో చేరుకుంటే ఆ ఇల్లు ఈరోజు ఇచ్చి పండగ అంట, పండగ చేసుకోకూడదు అంట. అందుకే ప్రజలంతా ఈరోజు మార్నింగ్ Nellore లో పండగ చేశారమ్మ. పేపర్లు చించేసి వాళ్ళ మొహాన్ని కొట్టి ఈ ప్రభుత్వం మాకు వద్దని చెప్పారు. కాబట్టి ఆలోచన సాగించండి తల్లి, మీరు అండగా నిలవాలని. ఎన్నికలు వచ్చేస్తున్నాయమ్మా. రేపైనా ఎల్లుండైనా మొన్నాడైనా పది రోజుల లోపల ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ నేను రావాలంటే ఎన్నికల సమయం తప్ప సాధ్యం కాదు. ఇంత ప్రశాంతంగా మాట్లాడుకోలేం. అందుకే మీ ప్రతి ఇంటికి నా కుటుంబ సభ్యులు రావాలని, నా భార్య నా కుమార్తెల్ని మీ ఇంటింటికి పంపించి మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి వాళ్ళని అడిగిచ్చా. మీరందరూ కూడా నా భార్య నా కుటుంబ సభ్యుల్ని ప్రోత్సహించారు, ఆదరించారు, అన్ని రకాల కూడా అండగా నిలబడ్డారు. కాబట్టి అదే ఉత్సాహాన్ని కొనసాగాలని, ఇక్కడ పక్కన ఇక్కడ అక్కడ తేడా లేకుండా అన్ని దగ్గర సైకిల్ ఉంటుంది, అన్ని దగ్గర తెలుగుదేశం జనసేన ఉంటుంది. రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం, అభివృద్ధి కార్యక్రమాల కోసం, రైతు ప్రభుత్వం కోసం మనం సైకిల్ గుర్తు కొట్టేసుకోవాలని కోరుతూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నాం.
నెల రెండు నెలలు ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ లో మాటలు చెప్పేదానికి, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి కనపడేదానికి, మీరు ఇంటికి పోవాలంటే ఎవరినో తీసుకోపోయేదానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసులో ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త ప్రజలందరూ కూడా నేరుగా రావడానికి ఎంతో అందుబాటులో ఉంటున్నాం. ఇవన్నీ కూడా మీరు గమనించి రాబో ఎలక్షన్స్ లో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, సొంత ఆంధ్రప్రదేశ్ కావాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలా. దానికి మీరు అందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ఈ కార్యక్రమం.
అమ్మా ఒక్క ఐదు నిమిషాలు ఉండండి తల్లి, ఐదు నిమిషాలు తల్లి.
వేమిరెడ్డి సతీష్ రెడ్డి గారు, అలాగే ముత్తం శెట్టి సేనయ్య గారు, ఆళ్ల శ్రీనివాస్ రెడ్డి గారు, ఎస్టీ కాలనీ నుంచి మన దేవరపాలెం మెంబర్లు పట్రా సంజయ్ గారు, అంబాటి సరస్వతి గారు, అలాగే రమా గారు, ఇళ్ళ నర్సయ్య గారు, అంబాటి సరస్వతి గారు, అలాగే మల్లిక వెంకటరమణయ్య గారు, అలాగే పెట్లూరు రమణ ప్రసాద్ గారు, గుంజి అంకుల్, నీరీష, స్వామి, గోపి, గుంజి రమి, అంజలి, వెంకమ్మ, వడ్డిపాలెం నుంచి మాలాద్రి, అశోక్, వెంకటరమణ, ఎం రవి, బండి రవి, రవి మల్లా రవి, ఎం మహేష్, కొండపూడి నుంచి తుపాకుల అశోక్, వేళ్ల నవీన్, లావణ్య, అనురాధ, సుబ్బమ్మ, చంద్ర, కోటయ్య. అందరు లైన్గా వచ్చేసిందమ్మా తల్లి, అందరు వచ్చేసింది, లైన్గా వచ్చేసింది.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. కూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సారథ్యం. పగలురేయి పార్టీ.
ఏం లేదు కదా? ఏం తల్లి, ఏందో పెద్దయినా నేను పొరపాటైనా మాట్లాడానా? ఏం తల్లి మర్చిపోవద్దమ్మా. ఏమ్మా నేను పొరపాటైనా మాట్లాడానా? ఏమ్మా ఏం తల్లి, ఏం పెద్దయినా నేను పొరపాటైనా మాట్లాడానా? ఏమ్మా పెద్దమే పొరపాటైనా మాట్లాడానా? ఏం లేదు కదా, నువ్వు కొంచెం దీవించు, ఓకేనా? ఏమ్మా
తమ్ముడు అట్లా లైన్గా వచ్చాడమ్మా, ముందుకు వెళ్ళిపోనా, ఇటు వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపో, అట్టే వెళ్ళిపో, రా వేసుకుని వేసుకుని ముందుకు వెళ్ళిపోండి.
పొరపాటైనా మాట్లాడాను తల్లి?
సురేంద్ర అన్న ఇటు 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 నిలబండు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.